అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు యూరిన్ ఇన్ఫెక్షన్ గురించి తెలుసుకుందామండి. మరి దీనికి వాడవలసిన వెస్టేజ్ సప్లిమెంట్స్ ఏంటి, ఎలా వాడాలో అనే దాని గురించి తెలుసుకుందాం. అసలు యూరిన్ ఇన్ఫెక్షన్ ఎందుకు వచ్చింది అనేది ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మరి చూడండి, యూరినరీ ట్రాక్లో బ్యాక్టీరియా వల్ల ఏర్పడే ఇన్ఫెక్షన్ ఇది. మరి దీన్ని యూరిన్ ఇన్ఫెక్షన్ అంటారు. ఇది మూత్రనాళం, మూత్రాశయం, అలాగే కిడ్నీలు, యూరెత్రాను ప్రభావితం చేస్తుంది. ఎక్కువగా ఈ ప్రాబ్లం అనేది మహిళల్లో కనిపిస్తుంది. దీనికి కారణాలు ఏంటి అంటే తక్కువగా నీరు అనేది తాగటం వల్ల, అలాగే వ్యక్తిగత పరిశుభ్రత లోపించటం వల్ల, ఇంకా మూత్రాన్ని ఎక్కువసేపు ఆపుకోవటం వల్ల కూడా ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది రావటం జరుగుతూ ఉంటుంది. మరి కిడ్నీలో రాళ్ళు లేదా ఇతర అడ్డంకులు, ఎక్కువగా కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకు కూడా యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే కొంతమంది ప్రెగ్నెన్సీ లేడీస్లో కూడా ఈ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. ఇంకా షుగర్, డయాబెటీస్ పేషెంట్లలో కూడా ఈ యూరినరీ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. అలాగే ఇది లక్షణాలు ఎలా ఉంటాయంటే తరచుగా మూత్రం రావటం అనేది, అంటే యూరిన్ వచ్చినట్లే ఉంటుంది కానీ వాళ్ళకు కొంచెం కొంచెమే పాస్ అవుతూ ఉంటుంది యూరిన్ ఇన్ఫెక్షన్ ఉండటం వల్ల. అలాగే మూత్రం పోసే సమయంలో అంటే యూరిన్కి వెళ్ళే టైంలో బాగా మంటగా నొప్పిగా అనిపించటం, అలాగే మూత్రంలో దుర్వాసన అంటే యూరిన్కి వెళ్ళినప్పుడు ఆ దుర్వాసన అనేది రావటం, అది మసక రంగులోకి మూత్రం అంటే కొంచెం ఎల్లో కలర్లోకి, ఎల్లో బ్రౌన్ కలిపిన కలర్లోకి రావటం అన్నమాట. అలాగే పొత్తి కడుపులో నొప్పి అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. మరి జ్వరం పద్దస్తమానం అంటే ఎక్కువ సార్లు జ్వరం రావటం అది అలా కూడా జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ మూత్రంలో ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు ఈ లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువ మందిలో ఇవే లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. మరి ఇక్కడ చూడండి, మరి ఎవరు ఎక్కువగా ఈ ప్రాబ్లంని ఫేస్ చేస్తారు అంటే ఎక్కువగా లేడీస్లోనే వస్తుందండి ఈ ప్రాబ్లం అనేది. ఎక్కువగా గర్భవతులు అంటే ప్రెగ్నెన్సీ లేడీ లేడీస్కి, అలాగే వృద్ధులు, కొంచెం ఏజ్ బార్ అయిన వాళ్ళకి, ఇంకా చిన్నపిల్లల్లో కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది. క్లీనింగ్ సెక్షన్ అనేది వాళ్ళకి తెలియదు కాబట్టి. షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుందండి. మరి వాళ్ళు కూడా ఎక్కువ ఈ ప్రాబ్లం బారిన పడుతూ ఉంటారు. మరి చూడండి, కొన్ని చిట్కాలు అనేవి మనం పాటించాలి, అంటే కొన్ని పద్ధతులు మనం ఖచ్చితంగా పాటించాలి యూరినరీ ఇన్ఫెక్షన్ తగ్గటానికి. రోజుకు మూడు నాలుగు లీటర్లు నీరు అనేది తాగటం చాలా అవసరం. వ్యక్తిగత పరిశుభ్రత అనేది చాలా అవసరం. అలాగే యూరిన్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు కొంతమంది ఆపేసుకుంటూ ఉంటారు, కుదరక, లేకపోతే వెళ్ళటం కుదరక, లేకపోతే టైం లేక ఇలా ఆపేసుకుంటూ ఉంటారు. అలా ఆపటం అనేది చాలా ప్రమాదం, యూరిన్ ఇన్ఫెక్షన్కి దారితీస్తుంది. అలాగే కాటన్ లోదుస్తులు అనేవి ధరించాలి. అంటే లోపల మనం ఇన్నర్స్ వేసుకుంటాం కదా, అవి కాటన్ వేసుకోవటమే మంచిదనమాట. అలాగే షుగర్ని నియంత్రణలో ఉంచుకోవాలి. షుగర్ ఉన్న వాళ్ళు ఈ ప్రాబ్లమ్ని నియంత్రణలో ఉంచుకోవాలి. అలాగే ఇప్పుడు షుగర్కి కూడా మన దగ్గర మంచి సప్లిమెంట్స్ ఉన్నాయి కదండి, అవి యూజ్ చేసుకుంటూ షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. అలాగే ఫస్ట్ వచ్చేసి సప్లిమెంట్ మన వెస్టేజ్లో వాడవలసింది క్రాన్బెర్రీ అండి. ఈ క్రాన్బెర్రీ ఒక అద్భుతంగా పనిచేసే యూటీఐ ప్రాబ్లంకి, అంటే యూరినరీ ఇన్ఫెక్షన్కి వండర్ఫుల్గా పనిచేసే ఒక అద్భుతమైన ప్రోడక్ట్. ఇది బెర్రీస్ నుంచి తయారు చేస్తారు. ఈ టోటల్ చెట్టు మొత్తం కూడా ఆకుల నుంచి వేర్ల వరకు ఫ్రూట్స్ అన్నీ కూడా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ని తగ్గించడంలో అద్భుతంగా వర్క్ చేస్తాయి. మరి ఈ క్రాన్బెర్రీని ఎలా యూజ్ చేయాలంటే తిన్న తర్వాత, భోజనం తర్వాత ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి యూజ్ చేసుకోవాలి. మరి దీనికి కొన్ని అబ్జెక్షన్స్ కూడా ఉన్నాయి. ఏంటి అంటే ఎక్కువ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఈ క్రాన్బెర్రీ ఇవ్వకూడదు. కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎక్కువగా యూరినరీ ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది. అంటే హెవీ కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇవ్వకూడదు అసలు క్రాన్బెర్రీ అనేది. ఇంకా వచ్చేసి వచ్చి మనకి పాలిచ్చే తల్లులు ఉంటారు కదా, పాలిచ్చే తల్లులు కూడా వాడకూడదు. షుగర్ పేషెంట్లు, షుగర్ కూడా ఎక్కువగా ఉన్న వాళ్ళు ఈ క్రాన్బెర్రీని యూజ్ చేయకూడదండి. నెక్స్ట్ వన్ వచ్చేసి నీమ్ క్యాప్సిల్. ఈ నీమ్ క్యాప్సిల్ వచ్చేసి మనకి యాంటీ బ్యాక్టీరియా, ఇది ఇన్ఫెక్షన్లో ఉండే బ్యాక్టీరియాని కిల్ చేయటంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ నీమ్ క్యాప్సిల్ వచ్చేసి తిన్న తర్వాత ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి యూజ్ చేసుకోవాలండి. ఖచ్చితంగా నీమ్ క్యాప్సిల్ అనేది యూజ్ చేయాలి. రెండు పూటలు వాడుకుంటే సరిపోతుంది. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి టాక్స్ క్లీన్. ఈ టాక్స్ క్లీను పేరులోనే ఉంది చూసారా, టాక్సిన్స్ని క్లీన్ చేసేది అని. మరి ఈ టాక్సిన్స్ వల్లే కదా ఎక్కువ యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చేది. దానికోసం ఈ టాక్స్ క్లీన్ అనేది ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. రోజుకొక క్యాప్సుల్ అయితే సరిపోతుందండి. టాక్సిన్స్ రిమూవ్ అవ్వటానికి రోజుకొక క్యాప్సుల్ తిన్న తర్వాత వేసుకోవాలి టాక్స్ క్లీన్. అలాగే ఇందాక మాట్లాడుకున్నాం కదండి, యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంది అంటేనే కిడ్నీలో సమస్య ఉన్న వాళ్ళకి ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలాగే కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది. ఇలా రిలేటివ్గా ఉంటుంది ప్రాబ్లం అనేది. మరి దానికోసం కిడ్నీ హెల్త్ కూడా ఖచ్చితంగా వాడుకోవాలి. స్టార్ట్ అవ్వకుండా, కిడ్నీ ప్రాబ్లం అనేది స్టార్ట్ అవ్వకుండా ఇన్ఫెక్షన్ అనేది కిడ్నీ హెల్త్ అనేది రెండు పూట్ల యూజ్ చేసుకోవాలండి. తిన్న తర్వాత ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి. కిడ్నీ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటుంది. ప్లస్ స్టార్ట్ అయినా సరే ఆ ఇన్ఫెక్షన్ తగ్గించడంలో చాలా హెల్ప్ చేస్తుంది కిడ్నీ హెల్త్ అనేది. ఆయుర్వేద మెడిసిన్ ఇది. ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి వేసుకుంటే సరిపోతుంది తిన్న తర్వాత. నెక్స్ట్ వచ్చేసి ఇంటిమేట్ వాష్. ఈ ఇంటిమేట్ వాష్ అనేది కంపల్సరీ యూజ్ చేసుకోవాలి క్లీనింగ్ కోసం. ఫోమ్ లాగా ఉంటుంది, అంటే నురగ. ఈ నురగని వేళ్లపైన వేసుకొని మసాజ్ లాగా చేసి తర్వాత వాటర్తో క్లీన్ చేసుకోవటమే. ఇది లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. జెంట్స్లో కూడా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఖచ్చితంగా ఎక్కువ మందిలోనే ఉంటుంది. మరి వాళ్ళు కూడా ఈ ప్రోడక్ట్స్ అన్నీ వాడుకోవచ్చు ఖచ్చితంగా. ఈ ఇంటిమేట్ వాష్ మాత్రం కంపల్సరీ యూజ్ చేసుకోవాలి. ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చిందనే కాదండి, ప్రతి ఒక్క లేడీ అయినా సరే, ప్రతి ఒక్క జెంట్ అయినా సరే శుభ్రంగా క్లియర్గా క్లీన్గా ఉండాలి అంటే ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఇంటిమేట్ వాష్ అనేది ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. ఇంకా ప్రత్యేకంగా లేడీస్ కోసం మన డ్యూ గార్డెన్ ఫ్లై వచ్చింది కదండి, శానిటరీ నాప్కిన్స్, ఇవి ఖచ్చితంగా యూజ్ చేయాలి. ఎక్కువగా ఆ టైంలోనే లేడీస్కి పీరియడ్ టైంలోనే ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ అనేది, యూరినరీ ఇన్ఫెక్షన్లు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఆ ర్యాషెస్ అలాంటివి కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే బయట వాడే నాప్కిన్స్ ప్లాస్టిక్తో తయారు చేయటం వల్ల, రకరకాల మెటీరియల్ వాడటం వల్ల చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాగే ఇబ్బందికరమైన సమస్యలు కూడా వస్తాయి, చెప్పుకోలేనన్ని సమస్యలు కూడా వాడ వస్తూ ఉన్నాయి బయట ప్యాడ్స్ వాడటం వల్ల. ఎయిర్ ఫ్రీ ఉండదు, అబ్జర్వేషన్ ఉండదు, ఒక ఎవరికి చెప్పలేము, అలాంటి ప్రాబ్లమ్స్ని కూడా ఫేస్ చేస్తూ ఉంటాం. దానికోసం మన వాళ్ళు ప్రత్యేకంగా తయారు చేశారు, ప్యూర్ కాటన్తో తయారు చేశారండి ఈ శానిటరీ నాప్కిన్స్ అనేవి. Anti bacteria with graphene chip, onion chip కూడా ఉంటుంది. ఈ చిప్ ఏం చేస్తుందంటే మనకి నీరసం, నిస్సత్తువ అలాంటివి రాకుండా ఆ టైంలో, అలాగే ఏదైతే బ్లడ్ ఫ్లో ఉందో దాన్ని పూర్తిగా అబ్జర్వ్ చేసుకోవటానికి డ్రై అయిపోతూ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే ఆ లీకేజ్ వస్తూ ఉంటుందో అది డ్రై అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఇచ్చింగ్ ఇన్ఫెక్షన్ ఏమీ రాకుండా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ఇది. చూడండి, మరి నేచర్కి కూడా ఎలాంటి హాని జరగకోకుండా ఒక మంచి టెక్నాలజీతో తయారు చేశారు. లేడీస్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి. ప్రతి ఇంట్లో కూడా మహిళ బాగుంటుంటే బాగుంటే ఆ ఇల్లు బాగుంటుంది కదండి. మరి గ్రేట్ కంపెనీ మన కంపెనీ, అన్ని విజనరీ కంపెనీ, అన్నీ కూడా ముందు జాగ్రత్తగా చక్కగా ప్రోడక్ట్స్ని తయారు చేసి అందిస్తున్నందుకు మనం అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేయాలి ఖచ్చితంగా. మరి ఇలా వాడుకోవాలండి. ఇది లేడీస్ కోసం ప్రత్యేకంగా. ఇవన్నీ వాడుకుంటూ ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ని మనం పూర్తిగా నయం చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఇప్పుడు మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరి బిజినెస్ గురించి కూడా ఒక మాట చెప్తాను ఫ్రెండ్స్. జేబు నిండా ఆదాయం కావాలి అన్నా, అప్పుల నుండి విముక్తి పొందాలి అన్నా, చక్కని ఆరోగ్యం మీ సొంతం కావాలి అన్నా, అలాగే విమాన ప్రయాణాలు ప్రపంచమంతా వ్యవహారం చేయాలి అన్నా, ఒక లగ్జరీ హౌస్ కట్టుకోవాలి అన్నా, ఒక మంచి లగ్జరీ కార్లో తిరగాలి అన్నా, అలాగే మీ పిల్లల చదువులు ఎడ్యుకేషన్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి మంచి చదువులు చదివించాలి అన్నా ఒక్క వెస్టీజ్లోనే సాధ్యము. ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా ఒక పెద్ద వ్యాపారాన్ని నిర్మించే గొప్ప అవకాశం అండి ఫ్రీ పార్ట్నర్షిప్ ఈ బిజినెస్లో. అలాగే బిజినెస్ని నేర్పించటం కూడా ఫ్రీనే. ఇక్కడ మన ఇండియా బిజినెస్ ఇది కూడా ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై రెండో సంవత్సరంలోకి అడుగుపెట్టి సక్సెస్ఫుల్ గ్రోత్తో రన్ అవుతున్న కంపెనీ. దీనిలో మనం అనుకున్నంత ఏదైతే అనుకుంటున్నామో అదంతా కూడా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. ఈ బిజినెస్ కోసం ఎవరైనా ఎదురు చూస్తూ ఉంటే మరి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదండి. పైన స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ చేస్తే పూర్తి వివరాలు మీకు తెలియజేయబడతాయి. అలాగే ఇంకా హెల్త్ గురించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏ సప్లిమెంట్స్ గురించి అయినా వివరాలు కావాలి అన్నా, లేదా పలానా ప్రాబ్లంకి వీడియో చేయమని చెప్పినా నేను వీడియోస్ అనేది చేస్తాను ఖచ్చితంగా. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకెంతో సపోర్ట్ చేస్తున్న మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నా వీడియోస్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వీడియోస్ ఇంకా సక్సెస్ఫుల్ అవ్వాలి, చాలామందికి ఉపయోగపడాలి, ఈ బిజినెస్ కూడా చాలామందికి ఉపయోగపడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching.